సంక్షేమ పథకాలకు చంద్రబాబు సిద్ధంగా లేరా? ఉచితాలు ప్రమాదమని హెచ్చరిస్తున్నారా? ఢిల్లీలో ఫలితాలను ఏపీకి ఆపాదిస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ ఓడిపోయారు. మూడోసారి అధికారంలోకి రావాలన్న ఆయన ప్రయత్నాన్ని బీజేపీ అడ్డుకుంది. 27 సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత బీజేపీ అక్కడ అధికారంలోకి రాగలిగింది. అయితే అక్కడ అరవింద్ కేజ్రీవాల్ ఉచిత పథకాలకు ప్రజలకు అర్థమయ్యే నాటికి 10 ఏళ్ల సమయం పట్టిందని, కానీ ఏపీలో మాత్రం 5 సంవత్సరాలకే ప్రజలకు అర్థమైందని, జగన్మోహన్ రెడ్డిని దారుణంగా ఓడించారని చంద్రబాబు విశ్లేషణగా చెప్పుకొచ్చారు. ఈ ఎన్నికల్లో గెలిచేందుకు చంద్రబాబు సూపర్ 6 పథకాలను ప్రకటించారు. చాలా రకాల హామీలు ఇచ్చారు. జగన్ కంటే రెట్టింపు సంక్షేమాన్ని అమలు చేస్తానని చెప్పుకొచ్చారు. అవసరమైతే సంపద సృష్టిస్తానని కూడా తేల్చి చెప్పారు. అధికారంలోకి వచ్చిన మరుక్షణం హామీలు అమలు చేస్తానని గట్టిగానే చెప్పారు. అంటే జగన్ కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తాననే కదా. కానీ ఇప్పుడు మడత పేచీ వేస్తున్నారు. అరవింద్ కేజ్రీవాల్ తో జగన్ ని పోల్చి ఏపీ ప్రజలు ముందుగానే జగన్ ఓడించారని చెప్తున్నారు. కానీ అదే జగన్ కంటే తాను ఎక్కువ సంక్షేమ పథకాలు ప్రకటించారన్న విషయాన్ని మాత్రం మర్చిపోయారు. జగన్ ఇటీవల ఓ ప్రకటన చేశారు. ఇప్పటి వరకు తనలో జగన్ 1.0 ని చూశారని, అది ప్రజల కోసమేనని, కానీ ఇక నుంచి జగన్ 2.0 చూస్తారని చెప్పుకొచ్చారు. పార్టీ నేతలతో పాటు కార్యకర్తలకు ప్రాధాన్యమిస్తానన్నారు. దాన్ని కూడా తప్పుపడుతున్నారు చంద్రబాబు. జగన్ అధికారాన్ని కోల్పోయారు. ఒక రాజకీయ పార్టీ నేతగా తన పార్టీ శ్రేణులకు అండగా నిలుస్తారని చెప్తున్నారు. రేపు అధికారంలోకి వస్తే ప్రాధాన్యం ఇస్తానని హామీ ఇస్తున్నారు. దాన్ని తప్పు పట్టడం ఎందుకు? 2019 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత చంద్రబాబు ఇదే తరహా హామీ ఇచ్చారు. దారుణ ఓటమి ఎదురయ్యేసరికి చెదిరిపోయిన పార్టీ శ్రేణులకు అండగా నిలిచేందుకు ఇటువంటి ప్రకటనలే చేశారు. కానీ ఈ విషయాలను మరిచి జగన్ ని చంద్రబాబు విమర్శించడం ఆశ్చర్యం వేస్తోంది. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. కానీ ఆ పార్టీకి 40% ఓట్లొచ్చాయి. చంద్రబాబు భయానికి, ఆందోళనకు అదే కారణం. దాన్ని మరిచి జగన్ ఆందోళన చెందుతున్నారని తనదైన స్టైల్లో చెప్తున్నారు. ఎప్పుడైతే జగన్ 2.0 ప్రకటన వచ్చిందో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు యాక్టివ్ అయ్యాయి. ఇప్పుడిప్పుడే రోడ్డుపైకి వస్తున్నాయి. చంద్రబాబు ఆందోళనకు అదే ప్రధాన కారణం. జగన్మోహన్ రెడ్డి ఆందోళన పడుతున్నారని చంద్రబాబు చెప్పడం హాస్యాస్పదం.